Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
తర్వాత అంజనాదేవి హనుమంతుణ్ణి ఆ రూపంతో ఉన్నవాడిని చూచి పులకించిపోయింది. వెంటనే కేసరికి కబురు వెళ్ళింది, ఆయన వచ్చాడు. హనుమంతుడు పుట్టిన ఆ కొండ ఇప్పటికి కూడా అంజన పేరు మీదుగా అంజనాద్రిగా పిలువబడింది. అంటే ఏడు కొండలలో పుట్టిన మహానుభావుడు తెలుగువాడు ఆయన. భగవంతుడికి జాతి ఏమిటి, మతం ఏమిటి, కులం ఏమిటి, ప్రాంతం ఏమిటి, భాష ఏమిటి, అయినా మనం అదృష్టవంతులం. ఈ చరాచర జగత్తంతా అయిందే. అయినా తెలుగు వాళ్ళం గనక మన తిరుపతిలో ఏడు కొండల్లో అంజనాద్రి మీద ఆయన పుట్టాడు గనక మనకి ఇంకొంచెం మన వంశంలో భగవంతుడు పుట్టాడంటే ఆనందం కదటండి. అంచేత ఎప్పటికి కూడా మీరు రోజు గుర్తుపెట్టుకోండి, తెలుగువాడు ఎవరైనా ఉన్నాడా దేవుళ్ళు అంటే ఫస్ట్ ఆయనే ఆంజనేయుడు. ఆ తర్వాత ఏడు కొండల వాడు శ్రీనివాసుడు కలియుగంలో దిగొచ్చాడు. ఈయన ఎప్పుడో కృతయుగంలోనే వచ్చాడు. కృతయుగం అంతంలో త్రేతాయుగ ప్రారంభంలో వచ్చేసాడు అనమాట. కాబట్టి ఆంజనేయుడు ముందు వస్తే గానీ శ్రీనివాసుడు రాలేదు. మీకు ఒక చిన్న తమాషా చెప్పాలి. ఓ ముగ్గురు మనుషులు రైలు ఎక్కి వెడుతున్నారు. ఒకడేమో తురకాడు, ఒకడేమో హిందీవాడు, ఒకడు తెలుగువాడు. ముగ్గురికి అన్ని భాషలు వచ్చు అనుకోండి. అందులో తెలుగువాడికి హిందీ వచ్చు, హిందీ వాడికి తురకాడికి తెలుగు రాదు. కానీ అందులో ముందు తురకాయని లేచి, అసలు మీరంతా మోసం చేసి ఆంజనేయుడు మీవాడు అంటున్నారు, ఆంజనేయుడు అసలు మావాడండి, మా తురక దేవుణ్ణి పట్టుకుపోయి మీ హిందూ దేవుణ్ణి చేసేసుకున్నారండి అన్నట్ట. వీళ్ళు తెల్లబోయి, అదేమిటి హనుమంతుడు తురకాడు ఏమిటంటే, అవునండి మాన్ అని మాకే ఉంటుంది, సులేమాన్ రెహమాన్ అని ఉంటుంది, హనుమాన్ అని ఉంది కాబట్టి హనుమాన్ మావాడండి అన్నారు వాళ్ళు. అసలు ఇలా అనుకుంటే దేశంలో గొడవలే సగం పోతాయి. కాబట్టి సులేమాన్ రెహమాన్ లాగా హనుమాన్ మావాడండి అంటే పక్క హిందీ వాడు నవ్వి, మాన్ అని ఉన్నంత మాత్రం చేత మానులన్నీ మీవేనా, మాకు అలాగే బుద్ధిమాన్ మేఘమాన్ శక్తిమాన్ అని ఉంటుంది కాబట్టి మా హిందీ దేవుడండి అన్నాడు ఆయన. అప్పుడు తెలుగు ఆయన లేచి, అలా అనద్దు, ఆయన మీ తురకాడు కాదు, మీ హిందీవాడు కాదు, అచ్చ తెలుగు మా తెలుగువాడు, అంచేత హనుమంతుడు అనుమానం లేకుండా తెలుగువాడు, మా ఏడు కొండల్లో పుట్టాడని కథ చెప్పాడు. అంచేత ఏ విధంగా చూసినా హనుమంతుడు నిజంగా నికారసైన తెలుగువాడు అన్నమాట. అందుకే కాబోలు అసలు హనుమంతుడి చరిత్రను కూడా టీటీడీ వాళ్లే ప్రసారం చేస్తారంటే, ఎస్వీబీసీ వాళ్ళు ప్రసారం చేస్తున్నారంటే కారణం అదే. ఏదో ఒక కారణం లేకుండా ఈ చరాచర జగత్తులో ఏ పని జరగదనమాట. అనేకమైనవి ఎన్నున్నా ఎవరి చేత ఏ పని చేయించాలో అది పరమాత్మ చేయిస్తాడు. ఈ హనుమంతుడు పుట్టిన ఐదవ రోజున, మీకు ముందే చెప్పాను కదా, హనుమంతుడు దశమి నాడు పుట్టాడు.
తర్వాత ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. అంటే పుట్టిన ఐదు రోజుల తర్వాత అమావాస్య వచ్చింది. ఆ అమావాస్య సామాన్యమైనది కాదు, పర్వదినం, సూర్యగ్రహణం వచ్చింది. అప్పటిదాకా హనుమంతుడు పెద్దగా ఏం మాట్లాడలేదు. అమావాస్య నాడు సూర్యోదయం మరొక గంట గంటన్నరలో అవుతుందనగా సూర్యుడు ఉదయించడానికి ముందుగా కేర కేరమని విపరీతంగా ఏడ్చేశాడు. రామాయణంలో ఉత్తరాఖండలో ఆయన ఏడ్చేట ఏడుపుకి మొత్తం ఆ కొండంతా దద్దరిల్లిపోయిందన్నారు. అంత ఆకలి వేసింది ఆయనకి. ప్రపంచ ప్రళయకాలంలో లోకాలన్నీ మింగే రుద్రుడు ఆయన. అటువంటి రుద్రస్వరూపుడు కదా, దాంతో బాగా ఆకలి వేసి కేర కేరం అన్నాడు. ఏం కావాలంది ఈవిడ? ఆకలి ఆకలి అన్నట్ట. అయితే అడవికి వెళ్ళి పళ్ళు తీసుకొస్తానని బయలుదేరిందిట. తతః ప్రోవాచ తాం బాలః చతుష్పంచదినాంతరే అమాయాం మాతరం దృష్ట్వా ఆహారో మే ప్రదీయతాం. ఇంత చేసి గట్టిగా నాలుగైదు రోజులు గడిచింది. ఆనాటికే ఆయన ఆకలి తట్టుకోలేక ఏడ్చి అమ్మ అమ్మ అమావాస్య వచ్చింది, అమావాస్య వచ్చిందని కూడా చెప్పాడు ఆయన. అమ్మ అంటే కలసి ఉండుట. సూర్యుడు చంద్రుడు ఒకరికొకరు ఎదురుగుండా వస్తే ఒకే కక్షలో ఉంటే దానికి అమావాస్య అనగా సూర్యచంద్రులు కలిసి ఉన్న తిథి అని పేరు. పైగా గ్రహణం. అందుకని ఆకలి ఎక్కువైపోయిందంటే అడవికి వెళ్ళి పళ్ళు తీసుకొస్తాను నాయనా అని వెళ్ళింది. ఆవిడ వెళ్ళి ఎప్పటికీ రాలేదు. ఇక ఈ లోపు ఆ పిల్లవాడు ఆకలి తట్టుకోలేక బాగా ఏడ్చాడు. ఈ కథ రాముడికి అగస్త్యుడు రామాయణంలో ఉత్తరకాండలో చెబుతాడు. రామాయణం యుద్ధం అంతా అయిపోయాక రాముడు పట్టాభిషిక్తుడు అయ్యాక అగస్త్య మహర్షి వచ్చాడు. వచ్చాక ఏమండి రావణాసురుడు ఇంత గొప్ప బలవంతుడు ఎలా అయ్యాడు అని అడిగితే వాడి కథ అంతా అగస్త్యుడు చెప్పాడు, వాలి కథ చెప్పాడు. ఇవన్నీ విన్నాక రాముడు అడుగుతాడు, ఎవరెంత గొప్పవాళ్ళైనా మా హనుమ ముందు వాళ్ళంతా బలాదూర్. ఈ వాలి, ఈ సుగ్రీవుడు, ఈ రావణుడు వీళ్ళెంత గొప్పవాళ్ళైనా హనుమ కాలి గోరికి పనికిరారని నాకు అనిపిస్తోంది. ఇంత గొప్ప హనుమంతుడు ఎందువల్ల వాలి సుగ్రీవులిద్దరూ కొట్టుకుంటున్నప్పుడు సుగ్రీవుడు భయభీతుడై పారిపోయినప్పుడు సుగ్రీవుడికి సాయం చేయలేదు? బహుశా హనుమంతుడికి తన బలం తనకి తెలియదేమో అని నాకు అనుమానం అని అడిగాడు. అప్పుడు అగస్త్యుడు అంటాడు, నిజమేనయ్యా అని ఈ జన్మకథని ఆయన కూడా చెప్పాడు. అంటే హనుమత్ జన్మకథ ఇటు ఉత్తరాఖండలో రామాయణంలో అగస్త్యుడు రాముడికి చెప్పాడు, ఇటు పరాశర సంహితలో ఉంటుంది, అత్యద్భుతమైన సౌర పురాణంలో ఉంటుంది, వరాహ పురాణంలో క్వాచిత్కంగా ఉంటుంది, వెంకటాచల మహాత్మ్యంలో కూడా ఉంటుంది. అంటే అన్ని చోట్ల ఇంచుమించుగా హనుమత్ జన్మ వృత్తాంతం ఉన్నది.
అగస్త్యుడు అంటాడు, బాల్యేప్యేతేన యత్కర్మ కృతం రామ మహాబల తన్న వర్ణయితుం శక్యం ఇతి బాలతయాస్యతే. ఈ హనుమంతుడు సామాన్యుడు కాదు. సహజంగా ఎవరైనా పెద్దవాళ్ళయ్యాక గొప్ప గొప్ప పనులు చేస్తారు. కానీ ఈ వాయుపుత్రుడు ఐదు రోజుల పిల్లవాడిగా ఉన్నప్పుడే ఎవ్వరూ ఈ సృష్టిలో చెయ్యలేని అపూర్వమైన పని చేశాడు. దాన్ని వర్ణించటం బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు, అంత మహాబలవంతుడితడు. ఇతని తల్లి అంజన పళ్ళు తేవడానికి అడవికి వెళ్ళింది. అప్పుడు హనుమంతుడు ఆకలి తట్టుకోలేక ఏడిస్తే కొండలు దద్దరిల్లిపోయాయి. అక్కడ చెప్పారు, రురోద శిశురత్యర్థం శిశు శరవణే యథ ఏష మాతుర్వియోగాచ్చ క్షుధయాచ భృశార్దిత. అమ్మ అంజనాదేవి ఆ కొండల్లో ఎక్కడైనా మంచి పళ్ళున్నాయేమో అని వెతుక్కుంటూ వెళ్ళింది. ఎక్కడో కొండల దగ్గరికి వెళ్ళి పళ్ళు తేవడానికి సమయం పట్టింది చాలా. ఈలోపు ఈయన భృశార్దిత క్షుధయ, ఆకలికి ఎక్కువైపోయి ఆకలి తట్టుకోలేక తెగ ఏడ్చాడు. ఆ ఆకలి మామూలు ఆకలి కాదు, పెళ్ళయ్యింది, చిచ్చయిపోయింది కడుపులో. అందుకని భయంకరంగా ఏడ్చాడు. శిశు శరవణే యథ. పూర్వకాలంలో కుమారస్వామి రెల్లుగడ్డిలో పుట్టాడు. పుట్టగానే చాలా ఏడ్చాడు. ఆనాడు కుమారస్వామి ఏడ్చినట్టు ఏడ్చాట ఆయన. అంటే కుమారస్వామి తర్వాత ఈయన పుట్టాడు కాబట్టి ఆయనతో పోల్చారు. కుమారస్వామి శరవణంలో పుట్టాడు. శరవణం అంటే రెల్లుగడ్డి, అందులో పుట్టాడు కాబట్టి శరవణభవుడు, శరవణుడు, శరద్భవుడు, శారద్వంతుడు అంటాం ఆయన్ని. ఆనాడు కుమారస్వామి ఏడ్చాడు. అయితే ఆయన ఆకలి తీర్చడానికి మాతృదేవతలు వచ్చారు. ఎవరు? సప్త ఋషుల భార్యల్లో ఒక్క అరుంధతి తప్ప తక్కిన ఆరుగురు వచ్చి పాలిచ్చారు. వాళ్ళు పాలిస్తే ఆరు ముఖాలు ధరించి ఆరుగురు దగ్గర ఒకేసారి పాలు తాగాడు ఆయన. ఆరుగురు ఒకేసారి వచ్చి కుమారస్వామి దగ్గరికి మమ పుత్ర మమ కుమార అని వాళ్ళు ఎవరికి వాళ్ళే నా కుమారుడు నా కుమారుడు నా పాలే తాగాలంటే ఆరుగురు ఒకేసారి పాలిస్తే వాడు ఏమైపోతాడు? ఆయన కాబట్టి వెంటనే ఏం చేసేట, మీరేం కొట్టుకోకండి, ఆరుగురి దగ్గర ఒకేసారి పాలు తాగుతా అని వెంటనే ఆరు ముఖాలు ధరించి గుటుక్కుమని ఆరుగురి దగ్గర పాలు తాగాడు. అప్పటి నుంచి షణ్ముఖుడు అయ్యాడు ఆయన. హనుమంతుడు అంత ఆకలితో ఏడ్చిన కుమారస్వామి వలె ఏడ్చాడు. కానీ ఈయనకి పాలు ఇవ్వడానికి ఎవరు రాలేదు. ఆ సమయంలో సరిగ్గా సూర్యోదయం అయ్యింది. బాలార్కాభిముఖో బాలో బాలార్క ఇవ మూర్తిమాన్ గ్రహీతు కామో బాలార్కం ప్లవతే అంబర మధ్యగః. సూర్యభగవానుడా సమయంలో ఎర్రని కిరణములతో ఉదయించాడు, అరుణ కిరణాలతో. అందులో అమావాస్య నాడు సూర్యుడికి ఇంకొంచెం ఎక్కువ వేడి ఉంటుంది, గ్రహణం కూడా కదా. దాంతో ఇంత పూర్వం ఏనాడు లేని అపూర్వమైన అరుణద్యుతితో అద్భుత కాంతితో ఆవిర్భవించాడు. ఏమి కాంతి! ఆ కాంతిని చూడగానే ఈయనకి ఆకలి ఇంకా పెరిగింది.
ఎర్రగా ఉన్న పండు అనుకున్నట్ట, అంటే కమలాఫలంలా అనిపించింది ఆయనకి, బాగా ముగ్గిన కమలాఫలంలాగా. ఆహా అనుకున్నాడు. వెంటనే ఠింగన ఉయ్యాల తొట్టులోంచి పైకి లేచిపోయాడు ఆయన. పండు కనపడితే మాత్రం ఐదు రోజులు కుర్రాడు ఎగిరి పెడతాడా? ఆయన మహాత్ముడు గనక, కారణ జన్ముడు గనక ఉయ్యాలలోంచి చివ్వుని పైకి ఎగిరాడు. మహాకవుల్లో వావిలి కొలను సుబ్బారావు గారని ఒక కవిగారు ఉన్నారు. ఇక్కడే తెనాలి దగ్గర అంగల కుదురులో ఆయన చచ్చిపోయే దాదాపు నలభై ఏళ్ళు అయిపోయింది అని మహానుభావుడు. మందరము అనే పేరుతో రామాయణాన్ని యథాతథంగా అనువాదం చేశాడు. పద్యకావ్యం, పద్యానికి తాత్పర్యం, వాల్మీకి అక్షరాక్షరం దింపాడు ఆయన. అంటే ఎక్కడ సొంత పైత్యం లేకుండా. అందుకే ఆయనకి ఆంధ్ర వాల్మీకి అని పేరు. ఆయన ఈ శ్లోకాన్ని, ఇందాక బాలార్కాభిముఖో బాలహ అన్న శ్లోకాన్ని కందపద్యంలో అందంగా అనువాదం చేశాడు ఆయన. అప్పుడు దాసన పుంబువు చొప్పున జిగిమీరి ప్రాగ్వసుమతీధ్రమునందొప్పరమున ఎగసెడి అప్పంకజమిత్రుగాంచి ఆతని బట్టన్. తూర్పు దిక్కున ఎర్రని కిరణములతో ఉదయిస్తున్న సూర్యుడిని చూచాడు. ఆ సూర్యుడు ఎలా ఉన్నాడు? జపాకుసుమ సంకాశం, దాసాని పువ్వులాగా ఎర్రగా ఉన్నాడు. అప్పుడప్పుడు ప్రయాణం చేస్తూ ఉంటే దారిలో కొన్ని చోట్ల ఎర్రని పువ్వులు కనపడతాయి. అగ్ని పువ్వులు అని పిలుస్తాం వాటిని, అగ్ని పుష్పాలు. దాన్నే సంస్కృతంలో జపా పుష్పము అంటాం. సూర్య భగవానుడు అలా వెలిగిపోతున్నట్ట. అలా ఎర్రగా వెలిగిపోతున్న పుష్పములా ఉన్న సూర్య భగవానుడిని చూచి టక్కన తూర్పు దిక్కుకేసి ఈయన పైకి దాన్ని అందుకోవడానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే పండు అనుకున్నట్ట. ఫలమను బుద్ధి మింటికి చివాలునతా నెగసెన్ నవార్కుతో తులితుడు బాలసూర్యునకు తోర్ణమ సమ్ముఖమౌచు తాజనల్ బలిముఖబాలు మింట చనువాని మహర్షులు దేవదైత్య యక్షులు కడు విస్మయం పడుచు చూచుచు మానసవాయువేగునిల్. పండు అనుకుని రివ్వున పైకి ఎగిరాడు. ఆ ఎగరణలో కూడా మళ్ళీ మహావేగంగా చివాలు ఎగిరాడు, రివ్వుమని ఎగిరాడు. రెక్కలు లేని పర్వతంలాగా, ఏ రెక్కలు లేకుండా మనశ్శక్తితో ఎగురుతున్న గరుత్మంతుడిలాగా సూర్యుడికి ఎదురుగుండా వెళ్ళాడు. ఉదయిస్తున్నవాడు బాలసూర్యుడు, ఈయన మరొక కొత్త సూర్యుడు, నవార్కుతో తులితుడు, కొత్త సూర్యుడు అనమాట. ఓహో, భగవంతుడు బ్రహ్మదేవుడు బహుశా భూలోకంలో ఏదో విచిత్ర సృష్టి చెయ్యడం కోసం, ఏదో లీల చెయ్యడం కోసం ఇంకొక సూర్యుణ్ణి సృష్టించాడా అన్నట్టుగా ఉందిట హనుమంతుడి రూపం. అక్కడ నిజమైన సూర్యుడు, ఇక్కడ వానర సూర్యుడు. ఈయన ఆయనకేసి వెళ్ళిపోతూ ఉంటే వేలు వందల యోజనాలన్నీ నిమిషాల్లో వెళ్ళిపోయాడు ఆయన.
ఆ వేగం అతులితం, మనోజవం, మానస వాయువేగుని మనస్సు ఎంత వేగంగా వెడుతుందో, గాలి ఎంత వేగంగా వెడుతుందో అంత వేగంగా ఎగిరిపోతున్నట్ట. అది చూచి మహర్షులు, దేవతలు, దైత్యులు, యక్షులు ఆశ్చర్యపోయి, ఎవరీ కుర్రాడు, చూస్తే వానరుడు, బాలుడు, ఐదు రోజుల వయస్సులో ఈ వేగమేమిటి అని ఎవరికి వాళ్ళు విస్మయపడ్డారు. సూర్యభగవానుడికి జాలేసింది. నాకు భవిష్యత్తులో వీడు శిష్యుడవుతాడు, లోకశ్రేయస్సు కోసం పుట్టినవాడు, పిల్లవాడు కాబట్టి చాపల్యంతో, అందులో కోతి కూడా కాబట్టి వానర చాపల్యంతో వస్తున్నాడు, అందువల్ల వీడికి ఎక్కువ వేడి చూపించకూడదని ఆయన కూడా జాలితో, కరుణతో, సహజంగా శిష్య వాత్సల్యం ఉంటుంది కాబట్టి ఆ వాత్సల్యంతో వేడి తగ్గించాడు. సూర్యుడి యొక్క వేడి తొంభై శాతం తగ్గిపోయింది, ఇంక కేవలం పది శాతమే ఉందట. ఆ మాత్రం భరించగలడా కుర్రాడు. అందుకని ఈలోపు వాయుదేవుడు ఏం చేశాడు, ఒరే నాయనా నా పుత్రక, నాకు చెప్పా పెట్టకుండా ఆకలేసిందని ఎగిరిపోతున్నావా, సర్లే నీ ప్రయత్నం అలాగే ఉండని, జనం కూడా నిన్ను పొగుడుతారు అని హిమాలయ పర్వతం నుంచి మంచు పట్టుకొచ్చి ఆ మంచుగాలి మీద వేయడం మొదలెట్టాడు. ఆకాశంలో ఆ సూర్యుడి దగ్గరికి పెడితే కాలిపోకూడదు కదా, అందుకని శీతవాతం జల్లేట, చల్లని గాలి అన్నమాట. వేసవికాలంలో ఏసీ ఆడిటోరియంలో ఏసీ వేసి కూర్చోబెట్టినట్టుగా మిమ్మల్ని అక్కడ హనుమంతుడు సూర్యుడి దగ్గరికి వెడుతుంటే హాయిగా న్యాచురల్ ఏసీ మంచు విడిచిపెట్టాడు. ఈ శీతవాతంతో, ఈ చల్లగాలితో సూర్యుడు కాంతి కూడా తగ్గించడం వల్ల ఏమీ ఇబ్బంది లేకుండా హాయిగా ఎగరడం మొదలుపెట్టాడు. చెప్పాగా మహాత్ములకి అందరూ సహకరిస్తారు, యోగ జాతకులు అంటారు వారిని. ఇలా ముందు పెడుతూ ఉంటే ఆ సమయంలో కొంతమంది గ్రహదేవతలు చూచారు. యది తావత్ శిశోరస్య ఈదృశో గతి విక్రమ యౌవనం బలమాసాద్య కథం వేగో భవిష్యతి. ఇంత చిన్న వయస్సులోనే ఐదు రోజుల పిల్లవాడికే ఇంత వేగం ఉన్నదంటే మంచి యవ్వనంలో అడుగు పెట్టినప్పుడు వీడి వేగం ఎలా ఉంటుందో, అబ్బో ఆ వేగాన్ని మనం చూసి తీరవలసిందే అని ఎవరికి వాళ్ళే ఇతడు ఎప్పుడు పెద్దవాడు అవుతాడో అప్పుడు ఎంత వేగంగా ఎగురుతాడో చూద్దాం అనుకున్నారట. ఐదు రోజులకి ఎంత వేగం ఉందంటే మరి భవిష్యత్తులో ఎలా ఉంటాడో అని. ఇలా ఎవరికి వాళ్ళు అందరూ రకరకాలుగా ఆలోచనలు చేస్తున్నారు. ఇంతలో ఈ కుర్రాడు వచ్చాడు, సూర్యుడు చుట్టూ తిరిగాడు. ఆ గోళాన్ని పట్టుకుని ఎలా మింగాలో తెలియట్లేదు, బాలుడు కదా, అందుకని చుట్టూ తిరిగి ఎక్కడ కొరుకుదామా. ఈ మధ్యన యాపిల్ ప్యాడ్ ఒకటి వచ్చింది రండి, ఐప్యాడ్, కొంచెం ముక్క కొరికి అలా కొరకడం ఎలాగా అనుకుంటున్నాడు ఈయన. సరిగ్గా ఆ సమయానికి అక్కడ రాహువు గారు వచ్చారు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.